ఉద్యోగులు గురవుతా ఉంటే ఉద్యోగులకి దేశంలో ఎక్కడా లేనంత గొప్ప వరాలు ఇచ్చేసినారన్న రీతిలో కొంతమంది ప్రచారం చేసి ఉద్యోగుల్ని రాజకీయ ప్రయోజనాలకి వినియోగించుకుంటున్న విషయాన్ని ఖండిస్తూ భజనతో కాదు బాధ్యతతో, పార్టీలతో కాదు ప్రభుత్వంతో మేము వ్యవహారాలు నడపాలి అని మా ఉద్యోగ సంఘాల వ్యవస్థని ప్రక్షాళన చేసుకుని బాగు చేసుకోవాలనేటువంటి సంకల్పంతో అన్ని జిల్లాల్లో ఉద్యోగులు స్థితిగతులు, సంఘాలు పాత్ర అనే అంశం మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నవంబర్ మాసం నుంచి మొన్నటి వరకు చర్చా వేదికలు నిర్వహించడం జరిగింది. ఈ చర్చా వేదికల్లో జిల్లాల వారీగా పాల్గొన్న ప్రాథమిక స్థాయిలోని ఉద్యోగులు, మేధావులు, పెన్షనర్లు, ఉద్యోగ సంఘాల నాయకులు వారందరూ వెలుబుచ్చినటువంటి అంశాలని, సమస్యలని క్రోడీకరించి ఒక 30 అంశాలని ప్రాధాన్యత అంశాలుగా మేము గుర్తించి ఇవాళ ఉదయం మనా కళ్యాణ వేదిక మనా గార్డెన్స్లో ఒక రాష్ట్ర మహాసభను నిర్వహించుకుని ఈ ఉద్యోగులు, ఉద్యోగ సంఘాల నాయకుల ప్రాతినిధ్యంతో, భాగస్వామ్యంతో ఈ అంశాలకి పరిష్కారానికి, ఉద్యోగ సంఘాల వ్యవస్థ ప్రక్షాళనకి రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యాచరణ విధానాన్ని ఉద్యోగ సంఘం అవలంబించాలనే దానికోసం చర్చ చేసుకోవడానికి మేము కార్యక్రమం పెట్టుకున్నాం. దీనికి ఎవరి అనుమతితో అవసరం లేదు. ఈ విషయాన్ని నేను సాక్షాత్తు CEO Gopalakrishna Dwivedi గారిని కలిసి మేము ఈ రకంగా సభ పెట్టుకున్నాం, అప్పటికి మీ ఎన్నికల షెడ్యూల్ లేదు, మీరు CEOగా నియామకం లేదు, అయినా ఈ సభ నిర్వహణకి మీ అనుమతి ఏమైనా తీసుకోవాలని మీ నిబంధనలో ఉందా అని నేను ప్రశ్నిస్తే ఉద్యోగుల ఇన్ హౌస్ మీటింగ్కి ఎటువంటి అనుమతి మా దగ్గర నుంచి అవసరం లేదని వారు చాలా స్పష్టంగా తెలియపరిచారు. అదే రకంగా పోలీస్ విభాగం వారు కూడా రోడ్డు మీద మేము కార్యక్రమం ఏమీ లేనప్పుడు, ఒక ఊరేగింపు కానీ, ఒక ప్రొసెషన్ కానీ, ఒక ప్రొటెస్ట్ కానీ లేనప్పుడు వారి అనుమతి అవసరం లేదు. అయినా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ ఎన్నికల వాతావరణాన్ని సున్నితమైనటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ప్రశాంతంగా ఎన్నికలు సజావుగా నిర్వహించాల్సినటువంటి యంత్రాంగంలో భాగస్వామ్యమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులుగా బాధ్యతతో నేను సంబంధిత police station, station house officer గారికి ఇంటిమేషన్ లెటర్ లిఖితపూర్వకంగా పంపించాను. అదే రకంగా సిపి గారికి, గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ వారికి, అదే రకంగా జిల్లా కలెక్టర్ గారికి, అదే రకంగా ఆ నియోజకవర్గ పరిధిలో ఉండేటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ గారైన సబ్ కలెక్టర్ గారికి కూడా ఈ లిఖితపూర్వక ఇంటిమేషన్ పంపించాం. ఎవరు ఎటువంటి అభ్యంతరం చెప్పలా. నిన్న అనూహ్యంగా ఈ రాష్ట్రంలో గత కొంతకాలంగా భజన చేస్తున్న ఉద్యోగ సంఘాల మీద ఉన్న వ్యతిరేకత కారణంగా ఉద్యోగుల్లో ఉన్నటువంటి బాధ వెల్లుబుక్కి మా అంచనాలకి మించి వేలాదిగా 13 జిల్లాల నుంచి ఉద్యోగులు ఈ సమావేశంలో పాల్గొనడానికి ఎప్పుడైతే జిల్లాల వారీగా సమాయత్తమై బస్సులు బయలుదేరినాయో దాదాపుగా 62 బస్సులు 13 జిల్లాల నుంచి, ఇవి కాక రకరకాల మార్గాల్లో బస్సుల్లో, ట్రైన్లో, ఆర్టీసీ బస్సుల్లో, ట్రైన్లో, సొంత కారుల్లో ఉద్యోగులు వేలాదిగా తరలి వస్తున్న విషయాన్ని తెలుసుకొని ఈ సభ జరిగితే ఎక్కడ తమ సంఘాల అస్తిత్వం మనం కోల్పోతాము అని కొన్ని ఉద్యోగ సంఘ, భజన సంఘాల నాయకులు, ఎక్కడ తమ నాయకత్వం పలచనైపోతుందో అనేటువంటి ఉద్దేశంతో పోలీసు వారు మరి ఎవరి ఆదేశాల మేరకు పనిచేస్తున్నారో నాకైతే అర్థం కావటం లేదు. కానీ లిఖిత పూర్వకంగా ఎటువంటి కాగితము ఇవ్వకుండా, నోటీస్ ఇవ్వకుండా ఆ కళ్యాణ వేదిక ఓనర్ని నువ్వు దీన్ని క్లోజ్ చేసి తాళం వేయకపోతే సీజ్ చేస్తామని బెదిరించి నిన్న సాయంత్రం 7:50 అక్కడ మేము మా బ్యానర్లు, మా కార్యకర్తలు బ్యానర్లు పెట్టుకుంటా ఉంటే ఆ కళ్యాణ మండపాన్ని తాళం వేయించేసి అక్కడ ఉన్నటువంటి మా కార్యకర్తల్ని బ్యానర్ని తీసేయమని చెప్పి తరిమినటువంటి పరిస్థితిని నాకు రిపోర్ట్ చేయగానే నేను పోలీస్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళా. వారు ఈ టైంలో ఎందుకు పెట్టుకున్నారని అడిగితే ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. మేము పెట్టుకునే నాటికి ఈ ఎన్నికల షెడ్యూల్ లేదు, పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, ఎన్నికల నిబంధనావళి అనేది మాకు తెలిసి ఈ దేశంలో ప్రజాస్వామ్యం మరింత పటిష్టంగా అమలు జరగాలని, మరింత స్వేచ్ఛగా నిష్పాక్షికంగా ఎన్నికలు జరగాలనే ఉద్దేశంతో ఏర్పడిన నిబంధనావళే తప్ప ఆ పేరు మీద నియంతృత్వం చేయడానికి ఏ స్థాయి అధికారికి కూడా హక్కు లేదనేటువంటి విషయాన్ని కూడా ఆ సందర్భంగా ఆయన దృష్టికి తీసుకొచ్చా. మీ పోలీసు ఉన్నత అధికారులు మేము ఏదన్నా రూల్ని వైలేట్ చేస్తే, లాని బ్రేక్ చేస్తే మాకు నోటీస్ ఇస్తే సమాధానం ఇస్తామని చెప్తున్నప్పటికీ కూడా యూనిఫారం ఉంది కదా అని చెప్పి పెనమలూరు సిఐ పెద్దిరాజు అనేటువంటి అధికారి దూషణతో అన్పార్లమెంటరీ అసభ్య పదజాలాన్ని వినియోగిస్తూ ఉద్యోగస్తుల మీద అతను ఒక్క కాగితం ఇవ్వకుండా, మేము ఇచ్చిన కాగితానికి అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇవ్వకుండా కేవలం ఫోనుల్లోనూ అక్కడ ఫిజికల్ గా మా కార్యకర్తలను బెదిరించేటువంటి పనికి పూనుకున్నాడు. ఇది ఏ రకంగా ప్రజాస్వామ్యం అవుతుంది, ఏ రకంగా ఇది లాఫుల్ అవుతుంది అనేటువంటి విషయాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న పౌర సమాజం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వ ఉద్యోగులుగా మేము కొన్ని నిబంధనావళికి కట్టుబడి ఉండాల్సిన మాట ఎంత యథార్థమో, దాంతోపాటు మేము కూడా ఈ సమాజంలో అంతర్భాగము, మాకు కూడా కొన్ని రాజ్యాంగపరంగా కల్పించబడినటువంటి ప్రాథమిక హక్కులు ఉద్యోగి అయినంత మాత్రాన మా ప్రాథమిక హక్కులు తీసివేయబడవనేటువంటి వాస్తవాన్ని ఈ ఎన్నికల నియమావళి ముసుగులో అత్యుత్సాహంగా దురుసుగా ప్రవర్తిస్తున్న అధికారులు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ రకమైన చట్టపరమైన నిబంధన మా మీద లేకపోయినప్పటికీ కేవలము ఈ సెన్సిటివ్ సిచ్యువేషన్లో సమాజంలో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేదానికి సహకరించాల్సిన వ్యవస్థలో అంతర్భాగమైన మా వల్ల ఎన్నికల సందర్భంలో డిస్టర్బెన్స్ క్రియేట్ కాకూడదన్న ఒకే ఒక్క బాధ్యతతో మేము ఈ సమావేశాన్ని వాయిదా వేసేటువంటి నిర్ణయాలు తీసుకున్నాం తప్ప ఈ పోలీసుల బెదిరింపులకి లొంగి కాదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. 13 జిల్లాల వ్యాప్తంగా ఈ సంఘం మీద, నాయకత్వం మీద అపారమైన నమ్మకం, విశ్వాసంతో ఎవరైతే వేలాదిగా బయలుదేరి ఈ సభలో పాల్గొని ఈ అనేక దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్న సిపిఎస్ రద్దు, కంటింజెంట్ ఎంప్లాయీస్ ఉద్యోగుల రెగ్యులరైజేషను, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యొక్క జీవితాలు స్థిరపడేదానికి పరిష్కారం, అనేక రకాలైనటువంటి ఉద్యోగుల హెల్త్ కార్డ్స్ విషయంలో, ఆరోగ్యం విషయంలో ఏదైతే మేము అన్యాయానికి గురవుతున్నామో ఇలాంటి సమస్యలన్నిటికీ ఒక పరిష్కార దిశగా, అంగన్వాడీ వర్కర్లకి ఒక పరిష్కారం దిశగా ఈ కార్యాచరణ రూపొందుతుంది సభ ద్వారా అనేటువంటి ఆశతో ఎవరైతే బయలుదేరి నిరాశగా ఈ పోలీసుల చర్య వల్ల మార్గ మధ్య నుంచి వెనక్కి తిరిగి వెళ్ళారో వారందరికీ ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, ఎవ్వరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మీ కడుపు మంటని ప్రజాస్వామ్యయుతంగా మీరు ఏ రూపంలో వెలుబుచ్చగలుగుతారో ఆ రూపంలో 11వ తారీఖు నాడు వెలుబుచ్చి మీ యొక్క కడుపు మంటకు ఉన్న ఆక్రోశానికి ఉన్న విలువని ఈ పౌర సమాజానికి, రాజకీయ వ్యవస్థకి, ప్రభుత్వాలకి తెలియజేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా ఉద్యోగులందరికీ కూడా నేను పిలుపునిస్తా ఉన్నా. ఈ రకమైన ఇటీవల మీరు చూసినట్టయితే భయానక వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు ఎన్నికల నిబంధనల ముసుగులో. మొన్నటికి మొన్న Andhra Pradesh contributory pension employees association, APCPS employees association అధ్యక్షుడు రామాంజనేయులు యాదవ్ గారిని నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేశారు. నేను వారి సస్పెన్షన్ ఉత్తర్వును చదివాను. దాంట్లో దున్నపోతు మీద వాన పడ్డ చందాన అని ఆయన మాట్లాడే మాటల్లో ఉదహరించినటువంటి ఒక అచ్చ తెలుగు నానుడి, ఏదైతే మన తెలుగు భాషలో అచ్చ తెలుగు నానుడి దున్నపోతు మీద వానపడ్డ చందం అనేటువంటి ఒక సామెత ఉన్నదో ఆ సామెతను ఉటంకించారన్న కారణంగా సస్పెండ్ చేసినట్టుగా సస్పెన్షన్ ఉత్తర్వు ఇచ్చారంటే ఏ రకంగా ఉందో పరిస్థితి అర్థం చేసుకోవాలి. నిన్న ఈస్ట్ గోదావరి నుంచి మెడికల్ అండ్ హెల్త్ వైద్య ఆరోగ్య శాఖను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని ఆ శాఖ ఉద్యోగులు పెద్ద ఎత్తున సమావేశాలు రావడానికి మా జిల్లా తూర్పుగోదావరి జిల్లాలో నాయకుడు కామ్రేడ్ ఆస్కార్ రావు గారు 400 మంది వారి ఆరోగ్య శాఖ ఉద్యోగులు 13 జిల్లాల నుంచి తీసుకుని ఇక్కడ బయలుదేరుతా ఉంటే వారికి నిన్న రాత్రి 10:30కి సస్పెన్షన్ ఉత్తర్వులు జారీ చేశారంటే ఈ నిబంధనావళి పేరు మీద ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయం, అక్రమాన్ని ప్రశ్నించి వాటిని రెక్టిఫై చేసి సమాజంలోని ప్రతి వర్గానికి ఈ ఈ ప్రభుత్వం లేకుండా only caretaker government, interim government మాత్రమే ఉన్నటువంటి సందర్భంలో మొత్తం ప్రభుత్వ యంత్రాంగ వ్యవస్థ ఎలక్షన్ కమిషన్ వారి యొక్క ఆధీనంలో పనిచేస్తున్న సందర్భంలో తమకున్న మెజిస్ట్రియల్ అధికారాలు వినియోగించాల్సినటువంటి ఐఏఎస్ అధికారులు ఈ రకంగా నిర్లిప్తతతో ఉండటం కూడా చాలా బాధాకరమైన పరిణామం నేను అభిప్రాయపడతా ఉన్నా. యావత్తు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ కేడర్కి చెందినటువంటి ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకి ఒకప్పుడు చాలా గొప్ప ప్రత్యేకత, గుర్తింపు ఉండేటువంటి పరిస్థితి ఉండేది. ఈనాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు కూడా ఒక్కసారి మీరున్న ఎంపికైనటువంటి అత్యుత్తమ ప్రీమియం సర్వీసులో ఉన్నటువంటి మీరు ఏ రకంగా మీ విచక్షణాధికారాన్ని వినియోగిస్తున్నారో ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను అఖిల భారత సర్వీస్ అధికారులకి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది చాలా అమానుషం, దుర్మార్గం, దారుణం. దయచేసి మీడియా మిత్రులు కూడా దీనికి, ఈ అంశానికి, ఇదేదో నా ఒక్కడి ఆక్రోశం కాదు, మా సభ సమావేశం వాయిదా పడినందువల్ల మాకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఇంతకు రెట్టించిన ఉత్సాహంతో 12వ తారీఖు తర్వాత 3000కి 3000 కలిపి 6000 మందితో ఖచ్చితంగా విజయవాడ వేదికగానే సభను జరిపి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల సంఘం యొక్క సత్తా ఏంటో ఖచ్చితంగా చాటిస్తాం. దీనివల్ల మాకు వచ్చిన నష్టం లే. దీన్ని భగ్నం చేయడం ద్వారా ఎవరైతే ప్రయత్నం చేశారో భగ్నం చేయడం ద్వారా వారు అనుకున్న లక్ష్యం నెరవేరకపోగా వారికే తీవ్రమైన నష్టాన్ని ఈ చర్య కలిగజేస్తుందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను వారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఇప్పటికైనా ఉద్యోగులు రాజకీయాలు మానుకొని, ఉద్యోగ సంఘాల నాయకులు రాజకీయ తాబేదారులు మానుకుని, కొన్ని జిల్లాల్లో ఉద్యోగ సంఘాల నాయకులైతే కారుల్లో తిరిగి ప్రచారం చేస్తా ఉన్నారు. ఈ ఎన్నికల సంఘం అధికారులకి, పరిశీలకులకి ఏమైనా సత్తా ఉంటే ఓపెన్ గా పేపర్లో చాలా స్పష్టంగా టేబుల్ మీద పేపర్ పెట్టింది. ఆయన ఎవరో తెలంగాణ రాష్ట్రంలో పెన్షనర్ గా ఉన్నటువంటి జి పూర్ణచంద్రరావు అని ఆయనకి ఆంధ్రప్రదేశ్ లో ఏం సంబంధమో నాకు అర్థం కాదు. ఆయన ఆంధ్రప్రదేశ్ లో ఊరూరు తిరుగుతూ మరి ప్రచారం చేస్తా ఉన్నారు. అలాగే ఉద్యోగ సంఘాల నాయకులు చాలా స్పష్టంగా ఈ రకంగా ప్రభుత్వానికి కొంతమందికి అనుకూలంగా డైరెక్ట్ గా ప్రచారం నిర్వహిస్తా ఉంటే ఎటువంటి చర్య తీసుకోవడానికి చేత కానటువంటి ఎన్నికల సంఘ పరిశీలకులు, అధికార వ్యవస్థ ఉద్యోగులు తమ సర్వీసుల విషయం మీద చర్చ చేసుకుంటామంటే పర్మిషన్ రద్దు చేసి ఈ రకంగా నిర్బంధాన్ని చేయడం అనేది చాలా దుర్మార్గం అని మనం చేస్తా ఉన్నాం. మీరు చూడండి, ఈయన గబ్బిట పూర్ణచంద్రరావు, మాజీ ఉద్యోగ సంఘ నాయకుడు ఉమ్మడి రాష్ట్రంలో, ప్రస్తుతం తెలంగాణ నివాసి. ఈయన తెలంగాణ ప్రభుత్వంలో పెన్షన్ తీసుకుంటున్నాడు. Is a pensioner in Telangana government. In what way ఈయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో, ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులతో సంబంధం మాకైతే అర్థం కాదు. మరి ఈ రకంగా ప్రచారం చేస్తుంటే మీరు వీరి మీద చర్యలు తీసుకోకుండా అసలు రాజకీయాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా పొలిటికల్ న్యూట్రాలిటీ మెయింటైన్ చేయాలన్న నినాదంతో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ సంఘం మీద నిర్బంధం విధించడం ఏమిటో మరి విజ్ఞులైనటువంటి మేధావులైనటువంటి సమాజంలో కూడా అందరూ ఆలోచన చేయమని నేను అప్పీల్ చేస్తాను.
ఉద్యోగుల ఐక్యత.
అంతేకాకుండా నేను మరొక విషయాన్ని కలెక్టర్ గారికి మరి అట్లాగే పోలీస్ కమిషనర్ గారికి స్పష్టం చేశా. మా సంఘం యొక్క స్టాండ్ ఎంత క్లియర్ గా ఉందంటే మేము అక్కడ ఒక బ్యానర్ కూడా పెట్టాం, అటెన్షన్ అని ఒక బ్యానర్ పెట్టి ఇది పూర్తిగా ఎక్స్క్లూజివ్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ సర్వీస్ వ్యవహారాల కోసం ఏర్పాటు చేసుకున్న సభ. ఎటువంటి రాజకీయ నాయకులు కానీ రాజకీయ అనుబంధ ఎంటిటీ ఉన్నటువంటి వ్యక్తులు కానీ strictly not allowed in the auditorium అని చెప్పి మేము అక్కడ బోర్డు కూడా పెట్టడం కాకుండా ప్రతి సభ్యుడు ఆ సమావేశానికి వచ్చే ప్రతి సభ్యుడు తన గుర్తింపు, ప్రభుత్వ గుర్తింపు కార్డుతోనే హాజరు కావాలని చాలా స్పష్టంగా మేము కమ్యూనికేట్ చేసినాము. ఈ విషయాన్ని కూడా నేను కలెక్టర్ గారి దృష్టికి, పోలీస్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను.